Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే బతుకమ్మ సంబరాలని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని భావిస్తుందట. ఇక దానికి సంబంధించిన తొమ్మిది రోజుల షెడ్యూల్ను కూడా విడుదల చేసినట్టుగా మనకి తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన కూడళ్లలో కూడా బతుకమ్మని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆ అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. హెచ్ఎంసీ పరిధిలో యాభై ఒక్క ఫీట్లతో అతిపెద్ద బతుకమ్మని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అధికారులు నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. అలాగే ఇంకా ముఖ్యంగా ఈసారి మెగా ఉత్సవాల్లో భాగంగా ఒకే వేదిక పైన పదివేల మంది మహిళలతో బతుకమ్మ పండుగను నిర్వహించి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సాధించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించిన పూర్తి వార్త అయితే ఒకసారి మనం చూద్దాం. బతుకమ్మ పండుగను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. గ్రేటర్ హైదరాబాద్తో పాటు అన్ని జిల్లా కేంద్రాలు, అన్ని కాలేజీలు, మాల్స్లోనూ బతుకమ్మ సంబరాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించిన షెడ్యూల్ను విడుదల చేసింది. ఇక ఇరవై ఒకటో తేదీన వరంగల్లోని వెయ్యి స్తంభాల గుడిలో మంత్రులు కొండ సురేఖ, సీతక్క ఉత్సవాలు ప్రారంభించనున్నారు. ఇది ముఖ్యంగా ముఖ్య విషయం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రధాన కూడళ్లలో, అలాగే కాలేజీలలో, మాల్స్లలో కూడా బతుకమ్మ సంబరాలు నిర్వహించేలా మీరు ఏర్పాట్లు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులకైతే ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి దగ్గర ఆ మంత్రులు కొండా సురేఖ అలాగే సీతక్క ఇద్దరు కలిసి ఈ బతుకమ్మ సంబరాల్ని ప్రారంభిస్తారట. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సంబరాలు నిర్వహించేలా అధికారులు అన్ని కార్యక్రమాలు చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇరవై ఏడవ తేదీన ప్రపంచ టూరిజం డే సందర్భంగా శిల్పారామంలో బతుకమ్మ కార్నివాల్ నిర్వహించున్నారు. హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో పీపుల్స్ ప్లాజాలోను ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ట్యాంక్ బండ్పై బతుకమ్మ కార్నివాల్ నిర్వహించనున్నారు. స్పోర్ట్స్ అథారిటీ, సైక్లింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సైకిల్ రైడింగ్ చేయనున్నారు. మహిళల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీలు కూడా చేయనున్నారు. అది అంటే ముఖ్యంగా ఈసారి ఈ తొమ్మిది రోజులైతే ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమంతో షెడ్యూల్ని అయితే ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొనే మహిళలందరూ కూడా చాలా ఆనందంతో వారు వారు ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకునేలా రాష్ట్ర ప్రభుత్వం అయితే కార్యక్రమాలు చేపట్టినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ఇరవై ఎనిమిదిన గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డుకు సంబంధించిన ఒక కార్యక్రమాన్ని కూడా చేస్తారట. ఇక పదివేల మందితో బతుకమ్మ ఉత్సవాలను నిర్వహించడంతో పాటు యాభై ఒక్క ఫీట్ల అతిపెద్ద బతుకమ్మను ఏర్పాటు చేయనున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పూలతో పేర్చిన బతుకమ్మలను నూట యాభై ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీ నిర్ణయించింది. ఇక పూలు వాడిపోతే ప్రతి మూడు రోజులకు ఒకసారి వాటిని మార్చనున్నారు. ఇరవై ఏడున శిల్పారామంలో బతుకమ్మ కార్నివాల్ను, ఇరవై ఎనిమిదిన గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డును నమోదు చేసే విధంగా ఆ పదివేల మందితో మెగా కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు ముప్పైవ తేదీన సచివాలయం ఎదురుగా ఉన్న అమరవీరుల జ్యోతి నుంచి బతుకమ్మ ఘాట్ వరకు రెండు వేల ఐదు వందల మందితో ర్యాలీ ర్యాలీ కూడా నిర్వహించనున్నారు. ఈ ర్యాలీపై హెలికాప్టర్ ద్వారా పూల వర్షం కురిపించనున్నారు. ఇరవై ఐదు వందల మంది మహిళలతో బతుకమ్మ సంబరాలను కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ర్యాలీలో హెలికాప్టర్ ద్వారా పూల వర్షం కూడా కురిపించేలా వారు ప్లాన్ చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ముఖ్యంగా ఈసారి బతుకమ్మ సంబరాలకు సంబంధించిన ఈ తొమ్మిది రోజుల ఏర్పాట్లకు సంబంధించిన ఒక ముఖ్య వార్తగానే మనం చెప్పుకోవచ్చు. ఇక మన డైనమిక్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.